అధికారిక నివాసంలో పెద్ద ఎత్తున నోట్ల కట్టలు బయటపడిన ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మపై ఎఫ్ఐఆర్ నమోదుకు ఆదేశించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు శుక్రవారం రోజు తోసిపుచ్చింది ముందు అంతర్గత విచారణ పూర్తి కావాలని న్యాయమూర్తులు అభయోక ఉజ్జల్ భుయాన్తో కూడిన ధర్మాసనం అభిప్రాయపడింది పాలమూరు రంకారెడ్డి ఎత్తిపోతల పథకం జాతీయ ప్రాజెక్టు ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం వెనక్కు పంపింది కృష్ణానది జలాల వినియోగంపై రెండు రాష్ట్రాల మధ్య ప్రస్తుత వివాదం సుప్రీంకోర్టులో ఉందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది కృష్ణా ట్రిబ్యునల్ టూ ఇందుకు సంబంధించిన విచారణ చేపడుతోందని కేంద్ర జలశక్తి శాఖ అధికారులు ప్రస్తావించారు కోర్టు వివాదం నేపథ్యంలో ఈ ప్రాజెక్టు టెక్నో ఎకనామిక్ రిపోర్టును పరిగణలోకి తీసుకోవడం సాధ్యం కాదని కేంద్ర జలశక్తి శాఖ తేల్చి చెప్పింది ఈ నేపథ్యంలోని ప్రతిపాదన తెలంగాణ రాష్ట్రానికి తిరిగి పంపినట్లు లోక్సభలో కేంద్రం తెలిపింది సెప్టెంబర్ సెప్టెంబర్లో ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర జల సంఘానికి ప్రతిపాదనలు పంపిందని కేంద్ర ప్రభుత్వం గుర్తు చేసింది రామేశ్వరం వెళ్లే పర్యటకులను ఆకట్టుకుంటున్న తమిళనాడులోని పాత పంబన్ బ్రిడ్జి స్థానాన్ని కొద్ది రోజుల్లో కొత్త ఆక్రమించనుంది ఈ బ్రిడ్జి నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో పూర్తి కాగా వచ్చే నెలలో శ్రీరామనవమి కోసం తెరుచుకునేటప్పుడు పాత వంతెన రెండు రెక్కలుగా విడిపోతుంది కాగా కొత్త వంతెన అమాంతం నిలువున ఇరవై రెండు మీటర్ల పైకి లేస్తుంది ప్రపంచమంతా భారత్ వైపు చూస్తుందని ఇకపై భవిష్యత్ అంతా భారతీయ లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు ఐఐటి మద్రాసులో ఆల్ ఇండియా రీసెర్చెస్ కాలేజ్ సమ్మిట్లో సీఎం మాట్లాడారు ఐఐటి మద్రాస్ అనేక ఆంక్షల్లో దేశంలోనే నెంబర్ వన్ అని అన్నారు ఐఐటి మద్రాస్ ఆన్లైన్ కోర్సులు అందిస్తుందని ఐఐటి మద్రాస్ స్టార్టప్ అగ్నికల్ మంచి విజయాలు అందుకుందని తెలిపారు ఇక్కడ స్టార్టప్లు ఎనభై శాతం విజయవంతం అవుతున్నాయన్నారు ఐఐటి మద్రాసులో దాదాపు నలభై శాతం మంది తెలుగు విద్యార్థులు ఉన్నారని అన్నారు ఎక్కువగా ఉన్నాయి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చాయి నేను చెన్నైలో ఏ యూనివర్సిటీ పైన సగం మంది తెలుగు స్టూడెంట్సే ఉన్నారు ఇట్స్ ఎ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఐఎమ్ ప్రౌడ్ టు బి ఇండియన్ అదే సమయంలో నేను గర్వపడుతున్న తెలుగువాడుగా అదేవిధంగా ఇక్కడ తమిళనాడులో తమిళనాడు కూడా ఈరోజు మనం చూస్తే సౌత్ ఇండియానే ముందే చెప్పాను మనం అందరం ఈ దేశానికి పెద్ద ఎత్తున కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వచ్చాం ఒక అసట్టుగా తయారయ్యాం ఇప్పుడు ఈ స్టేట్స్ ఎవరైతే మనం అగ్రెసివ్గా ముందుకు పోయో వీళ్ళందరూ ఆలోచించుకోవాల్సింది పాపులేషన్ మేనేజ్మెంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి లేకపోతే నార్త్ ఇండియా పాపులేషన్ పెరిగినాక మైగ్రేషన్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితికి వస్తారు ఇప్పుడు విదేశాలకు మనం పోతున్నాం రేపు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి వస్తుంది గ్రేట్ కంట్రీ కాబట్టి అందరం కూడా పాపులేషన్ మేనేజ్మెంట్లో కూడా జాగ్రత్తగా ఉండి మీకు ముందుగా యంగ్స్టర్స్ చెప్తున్నా చదువుకున్న వాళ్ళకి మీరంతా కూడా కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోతూ ఉంటారు పెళ్లి చేసుకుంటాం మంచి ఉద్యోగం వస్తుంది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పనిచేస్తాం డబుల్ ఇన్కమ్ వస్తుంది నో కిడ్స్ లెటర్స్ ఎంజాయ్ అనే తీరికి వస్తారు దానివల్ల పాపులేషన్ డ్రాస్టిక్గా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది మనం కానీ జనాభాని మేనేజ్మెంట్ చేయడం ఈ ట్రాన్సిషన్ కానీ మనం మేనేజ్ చేస్తే రాబోయే ఐదు వందల సంవత్సరాలు ఇండియన్సే ప్రపంచాన్ని శాసించే పరిస్థితిలోకి వస్తారు ఇది వాస్తవం మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడతాను మిమ్మల్ని చూస్తూనే ఉన్నా నేను ఎక్కడున్నా మిమ్మల్ని చూస్తే గర్వపడుతున్నా నేను చేసిన పని మీరు గుర్తించి పూర్తిగా సహకరిస్తున్నారు అలాంటి మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీరు ఊటే గుర్తుపెట్టుకోండి తొంభై ఐదులో ఐటీ మాట్లాడా రెండు వేల ఇరవై ఐదులో ఏఐ మాట్లాడుతున్నా ఆ రోజు ఐటెక్ సిటీ కట్టా ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీగా సిలికాన్ వ్యాలీకి పోటీగా క్వాంటమ్ వ్యాలీ డెవలప్ చేస్తున్నాం మీరు ఏవైతే ఇన్నోవేషన్స్ ఉన్నాయో అవన్నీ వర్కౌట్ చేయండి నా ఆసంతా మీ మేమీదనే నా కాన్ఫిడెన్స్ కూడా మేమీద రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం అవుతుంది అక్కడ ఉండేవాళ్ళ ఆదాయం యాభై యాభై ఐదు లక్షలు అయితే వేరే రాష్ట్రాల్లో ఉండే క్రీమాది సొసైటీ వేరే దేశాల్లో ఉండే మీరు ఎంత సంపాదిస్తారో సంపాదించడం కాకుండా మళ్ళీ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి డెవలప్ చేసే పరిస్థితి రావాలి జన్మభూమి కన్ కర్మభూమి రెండు కూడా గుర్తుపెట్టుకొని పనిచేయాల్సిందిగా నేను కోరుకుంటూ నేను కాబట్టి అది చెప్తూనే అప్పుడప్పుడు తెలుగు దేశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే విద్యా ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ ను పదకొండేళ్ల టెక్ పిడుగు అఖిల్ ఆఖిల్ కలిశారు ఈ సందర్భంగా టెక్నాలజీలో అద్భుత ప్రతిభను కనబరుస్తున్న అఖిల్ ను మంత్రి అభినందించారు ఈ రోజు ఉదయం ఉండవల్లిలోని నివాసంలో తన తండ్రితో కలిసి మంత్రి లోకేష్ ను అఖిల్ కలుసుకున్నారు పదకొండేళ్ల అఖిల్ యూకేలో విద్యను అభ్యసిస్తున్నారు చిన్న వయసులోనే టెక్నాలజీ రంగంలో అద్భుత ప్రతిభను కనబరుస్తున్నారు అఖిల్ ఈ రంగంలో ఎన్నో మైలురాళ్లను సాధించారు రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే నలభై గంటల్లో రాజీనామా చేస్తా కొలికపూడి శ్రీనివాస్ రమేష్ రెడ్డి వ్యవహారాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి పది రోజుల క్రితమే తీసుకెళ్లా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు నా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి ఒకటే ఛాలెంజ్ తిరువూరులో ఎక్కడైనా పబ్లిక్ డిబేట్ పెట్టండి వస్తా తేదీ సమయం చెప్పండి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ నేనే అందరికి చెప్తున్నా పార్టీ దృష్టిలో పెట్టాం నాయకుడికి చెప్పాం చర్య తీసుకుంటారు కాస్త ఓపిక పట్టండి నేను వ్యక్తిగత స్థాయిలో స్పందించడానికి నాకు నిమిషం పట్టింది కానీ ఒక శాసన శాసనసభ్యుడిగా నేను ఏమన్నా స్పందిస్తే దాని మీద అందరి అందరి విశ్లేషణ ఉంటుంది కాబట్టి నేను ఒక బాధితాయుతమైన శాసనసభ్యుడిగా సమన్వయం పాటిస్తున్నాను కొంచెం ఆగండి అని అందరికీ చెప్పాను ఇంత దారుణం చేసిన రమేష్ రెడ్డి మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను తిరుమల శ్రీవారిని సినీ నటుడు నితిన్ దర్శించుకున్నారు శుక్రవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు తితిది అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో నితిన్ కు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాన్ని అందించారు నటి విష్ణుప్రియకు హైకోర్టులో ఎదురుదెబ్బ తనపై నమోదైన రెండు ఎఫ్ఐఆర్లను క్వాష్ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేసిన విష్ణుప్రియ పోలీసుల విచారణకు సహకరించాలని క్వాష్ పిటిషన్ను కొట్టేసి స్టే ఇవ్వడానికి నిరాకరించిన హైకోర్టు రుణమాఫీ చేయాలంటూ రోడ్డు ఎక్కిన రైతన్నలు కర్నూలు జిల్లా పెంట్లవెల్లి సొసైటీలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులు రుణం తీసుకుంటే ఒక్కొక్కరికి కూడా రుణమాఫీ జరగలేదని కొల్లాపూర్ పెబ్బేరు ప్రధాన రహదారిపై మండు టెండల రోడ్డుపై బైఠాయించి రైతులు నిరసన రైతులపై పంజాబ్ ప్రభుత్వం అణచివేత నిర్బంధం దాడులు ఆపాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశ రైతాంగానికి ఇచ్చిన రాతపూర్వక హామీలు అమలు చేయాలని గిట్టుబాటు ధరల గ్యారంటీ చట్టం చేయాలని జనగమ చౌరస్తాలు సంయుక్త కిసాన్ మోర్చో ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి చందు నాయక్ మాట్లాడారు ఢిల్లీ సరిహద్దులో రైతులపై చేస్తున్న దాడులను నిర్బంధాలను నరేంద్ర మోదీ ప్రభుత్వం వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు గత మూడు నెలలుగా పంజాబ్ రైతులు ప్రధాన రహదారులను దిగ్బంధనం చేసి అదే అదేవిధంగా కనౌరీ ప్రాంతాలలో గృఢాచారాలను ఏర్పాటు చేసుకొని దేశ రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిరంతర కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ తరుణంలో అక్కడ Gracias gonna వరంగల్ జిల్లాలో ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభను ఉద్దేశించి హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న మాజీ చీఫ్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ మాజీ ఎమ్మెల్యే పెద్ది రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఒడతల సతీష్ బాబు మాజీ ఎంపీ భోయిన్పల్లి వినోద్ కుమార్ మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజల అరవై ఏళ్ల కలను సాకారం చేసింది దీంట్లో భాగంగా సెంటర్లో కూడా రెండు వందల రెండు వందల యాభై మీటర్ల లోపలనే మనకు మంచి స్థలం కూడా ఉండడం జరిగింది దాని గురించి మా రైతులను మీకు వెంటనే వారందరూ కూడా సహకరించి పార్టీ మీటింగ్ చేసుకోవాలని చెప్పి ముందుకు వచ్చి చూసి కూడా ఇవ్వడం జరిగింది దానికి సహకరించిన అంతర్గత విచారణ తర్వాతే ఎఫ్ఐఆర్ జస్టిన్ వర్మపై పిటిషన్ ను కొట్టివేసిన సుప్రీం భవిష్యత్ అంతా భారతీయులదే సీఎం చంద్రబాబు ఆ ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించలేదు తేల్చి చెప్పిన కేంద్ర ప్రభుత్వం కంబన్ బ్రిడ్జ్ సిద్ధం శ్రీరామనవమి రోజున ప్రారంభం మరిన్ని న్యూస్ కోసం చూస్తున్న నడి ఆర్ఎస్ పవర్ మీడియా